నమస్తారా. చైనాలో లాస్ట్ మంత్ అక్టోబర్ పదకొండో తారీఖు minglong అనే హీరోని చంపేసారు కదా. ఎన్ని భయంకరమైన విషయాలు బయటకు వస్తున్నాయి తెలుసా? అవన్నీ చూస్తుంటే నాకు ఒక్కటే అనిపించిందిరా, ఏ దేశం ఏగినా ఎందుకు ఆలిడినా అన్ని రాజకీయాలే, మొత్తము డబ్బు పలుకుబడి ఉన్నోడిదే రాజ్యము. వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా ఏమి చేసినా చెల్లుతాయి. నిజంగా ఎంత భయంకరంగా ఆ అబ్బాయి స్టోరీ అంటే, సొంత మేనేజరు, గర్ల్ ఫ్రెండ్, పదిహేడు మంది మొత్తం అందరు కలిసి అసలు నానా టార్చర్ పెట్టి అసలు ఆ పిల్లోడు అరుస్తూ ఉంటే ఏడువని వాళ్ళు ఉండరు రా. ఫుటేజ్ చూస్తే, ఆ పిల్లోడు ఫుటేజ్ చూస్తే ప్రతి ఒక్కరు ఏడుస్తారు. నిజంగా చెప్తున్నా, అంత బాధ అనిపించింది. ఆ పిల్లోడిని ఐదు అంతస్తుల బంగ్లా మించాలి కింద పడేసి చనిపోయిండు అనుకో. అసలు ఇంత భయంకరంగా చంపుతారా అనిపించిందిరా. కానీ న్యాయము అసలు జరగదు, ఎక్కడ జరగదు, ఏ దేశంలో అయినా ఉన్నోడిదే సాగుతుంది. వాడు ఓడో అలా వాడు ఒక పొలిటికల్ లీడర్ కొడుకు కూడా ఉన్నాడట. ఏ ఏం బయటకు ఏం చేస్తారు న్యాయము, కొన్ని రోజులు మొత్తుకుంటారు, ఎక్కడికక్కడ ఆగిపోతారు. కానీ కోట్ల మంది కేసు ఫైల్ చేసిరట తెలుసా, సంతకాలు పెట్టిరట కోట్ల మంది. కానీ ఏం న్యాయం జరుగుతుందో చూడాలి. కానీ భయంకరమైన సంఘటన అదైతే. ఆ సీసీ ఫుటేజీలు చూస్తుంటే ఏడు వనులు ఉండర్రా, నిజంగా చెప్తున్నా, ఇంత భయంకరంగా చంపుతారా అనిపించింది.